గౌరవ ముఖ్యమంత్రి nara chandrababu naidu గారు, అలాగే పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక మంచి ఆలోచనతో ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి చేసినటువంటి సభాధ్యక్షులు మండల ఎంపీడీఓ గారు, అలాగే ఎంఆర్ఓ గ్రామ సర్పంచ్, అలాగే ఎంపీపీ గారికి, వివిధ శాఖల సిబ్బందికి, అలాగే ఈ గ్రామం నుంచి చేసినటువంటి కొండముడిసిపాలెం కుటుంబ సభ్యులందరికీ పేరు పైన హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సమాజంలో గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు మొత్తం నిర్వీర్యమైపోయి, గత ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు కనీసం ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కానీ general finance general fund amount కూడా సర్పంచి ఒక్క రూపాయి ఖర్చు పెట్టుకోలేని పరిస్థితి మనందరం కూడా చూసాం. ఆ విధంగా కాకుండా పల్లెలు బాగుంటేనే పట్టణాలు బాగుంటాయి, ఆ తర్వాత రాష్ట్రం బాగుంటుందని ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు nara chandrababu naidu గారు ఈ రాష్ట్రంలో మరలా ఏడు నెలల్లో మళ్ళా మార్చి లోపు ఈ రాష్ట్రంలో ఉన్న గ్రామ పంచాయతీలందరినీ అన్నింటినీ కూడా పటిష్టం చేయాలి, గ్రామాలు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుందని ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉన్నారు. దానిలో భాగంగా ఏవైతే గ్రామంలో సమస్యలు ఉంటాయో ఆ సమస్యలన్నింటినీ వీలైనంత త్వరగా తీర్చి తీర్చేదానికోసమే ఈరోజు ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం. గ్రామంలో గత ప్రభుత్వంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రి లోకేష్ బాబు గారు ఉన్నప్పుడు గ్రామాల్లో ఏవైతే సిమెంట్ రోడ్లు వేసామో, అలాగే ఏవైతే బీటీ రోడ్లు వేసామో, ఏవైతే గ్రావెల్ రోడ్లు వేసామో, ఈ ప్రభుత్వం ఇంతకుముందు ప్రభుత్వంలో ఎక్కడా కూడా ఒక్క కిలోమీటర్ గ్రావెల్ రోడ్డు కానీ సిమెంట్ రోడ్లు కానీ అలాగే బీటీ రోడ్లు వేసిన పరిస్థితి. వాటన్నిటినీ గమనించి రేపు ప్రభుత్వం మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపే ఈ రాష్ట్రంలో అనేక గ్రామాల్లో కనీసం రెండు వేల కిలోమీటర్లు సిమెంట్ రోడ్లు వేయాలని చెప్పి ప్రభుత్వం ఒక ప్రణాళికలు తీసుకుంది. అలాగే డ్రైనేజ్ కాలువలు కూడా వెయ్యి కిలోమీటర్ల డ్రైనేజ్ కాలువలు కూడా నిర్మించేదానికి ప్రభుత్వం ఒక ఆలోచనతో ముందుకు పోతా ఉంది. ఈ రాష్ట్రంలో చూసాం, గత ప్రభుత్వంలో కనీసం ఒక బీటీ రోడ్లో పోవాలంటే నడుము నొప్పులు వచ్చే పరిస్థితి, అవన్నీ కూడా తీర్చాలని చెప్పి ఏడు వందల యాభై కిలోమీటర్లు బీటీ రోడ్లు కూడా వేయాలని చెప్పి ప్రభుత్వం ఒక ఆలోచనకు వచ్చింది. అలాగే మీకు గ్రామాల్లో ఉన్న గ్రామాల రోడ్లు పొలాలకు పోయే దారులు కూడా ఎక్కడికక్కడ మూసపోయి చిన్న చెట్లు మర్చిపోయే పరిస్థితి, వాటిని కూడా ఈ రెండు వందల రోజుల్లో తప్పనిసరిగా ఏవైతే గ్రావెల్ రోడ్లు ఉన్నాయో వాటన్నింటినీ కూడా మళ్ళా బాగు చేయాలనే ఒక ఆలోచనతో ఈ ప్రభుత్వం ముందుకు పోవాలని ఈ గ్రామ సభలు ఏర్పాటు చేయడం జరిగింది.